Thank you, thank you, thank you, thank you.
మేమున్న ఏరియాలో హోలీ పండుగ అద్భుతంగా వైభవంగా జరుపుకున్నామండి. ఈ పదార్థాలన్నీ ఇక్కడ హోలీ జరుపుకోవడానికి వచ్చిన వారందరూ తీసుకొని ఏది కావాలంటే తీసుకొని తినొచ్చండి. ప్రతి సంవత్సరము ఇలా హోలీ జరుపుకుంటారు. Yelahanka Maruti Nagar first main road panipuri shop ఉందండి వీరిది, చాట్స్ షాప్. అలాగే యలహంక మారుతి నగర సెకండ్ మెయిన్ 9th క్రాస్లో కూడా ఒక షాప్ ఉందండి. ఇక్కడ తయారు చేస్తారు. స్వచ్ఛంగా ఉంటుందండి అన్ని ఐటమ్స్ కూడా.
అందరూ మా ఫ్రెండ్స్ అందరూ బాగుండాలా.
స్వచ్ఛమైన లడ్డు. జై శ్రీరామ్.
ಹೋಲಿ ಹಬ್ಬದ ಶುಭಾಶಯಗಳು అందరికీ. భారత్ మాతా కీ జై. బోలో భారత్ మాతా కీ.